ఇది బాటిల్ స్కీమేనా?
ఎందుకు పిలిచా?
మరి నువ్వు ఎందుకు వచ్చావు?
అదే ఎందుకు పిలిచావో అడుగుదామని.
అదేంటి, నువ్వు love లెటర్ చదివే కదా వచ్చావు?
అదంతా కాదు, అసలు ఇది లవ్వా అట్రాక్షనా?
అదంతా మనకు తెలియదు, కానీ నువ్వు నాకు కావాలంతే. అయినా love అంటే ఏంటి, అట్రాక్షన్ అంటే ఏంటి?
నీకు తెలీదా? నాకు తెలుసు. లెక్చరర్ చెప్పిన తర్వాత ఎంక్వైరీ చేసి మరీ కనుక్కున్నాను. love అంటే ఎప్పటికీ మర్చిపోరంట, అట్రాక్షన్ అంటే తొందరగా మర్చిపోతారంట.
అలాగా? అయితే సెవెంత్ క్లాస్లో జానవి ఇంకా గుర్తుంది, ఆ లవ్వేనా?
ఏ కాదు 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 కాదు, నేనేదో బుక్లో చదివాను అంతే.
<laughs> మరేంటైతే?
అయితే పని చేద్దామా, మనకి ఎల్లుండి నుంచి ఫైవ్ డేస్ హాలిడేస్ కదా. ఇంటి దగ్గర డైలీ నీకు నేను ఎన్నిసార్లు గుర్తుకొస్తున్నానో నువ్వు నోట్ చేయి, నాకు నువ్వు ఎన్నిసార్లు గుర్తుకొస్తున్నావో నేను నోట్ చేస్తాను.
ఏంటి ఇది కూడా బుక్లో చదివావా?
సరేనా?
అబ్బో. ఓయ్, ఇంకొంచెం సేపు ఉండొచ్చు కదా.
వెళ్ళాలి కదా.
<laughs>